ముక్కోటి ఏకాదశి సందర్భంగా లక్ష్మీపురం కాలనీ వడ్లపూడి శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తెల్లవారుజాము నుండి ఉత్తర ద్వార దర్శనం భక్తులతో కిటకిటలాడాయి.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా లక్ష్మీపురం కాలనీ వడ్లపూడి శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తెల్లవారుజాము నుండి ఉత్తర ద్వార దర్శనం భక్తులతో కిటకిటలాడాయి. భక్తులు తెల్లవారుజాము 5 గంటల నుండి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా కమిటీ పెద్దలు, ఆలయ అర్చకులు మాట్లాడుతూ, ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా సాయంత్రం 4 గంటలకు సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుందని, ఈ కార్యక్రమంకు భక్తులందరూ విచ్చేయవలసిందిగా కోరారు. అదేవిధంగా కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముడుపులు కట్టించుకుని 7 వారాలు 7 ప్రదక్షిణలు చేసి కోరికలు కోరినచో కోరుకున్న కోరికలు తీరుతాయని తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీదేవి భూదేవి సమేతటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం శ్రీ లక్ష్మీపురం కాలనీ వడ్లపూడి ఆర్ఎస్లో వెలిసినటువంటి ఈ యొక్క ఆలయం ఈ రోజుకి 26 సంవత్సరాలు, 25 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని 26 సంవత్సరాలు అడిగిన సందర్భంగా ఈ రోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా అద్భుతంగా చాలా జనాలంతా తండోపతండాలుగా వచ్చి ఈ యొక్క కార్యక్రమం తిలకిస్తున్నారు. శ్రీ చిన్నజీయర్ స్వామి వారు ఇక్కడ వేయించేసినప్పుడు, మొట్టమొదటిగా ప్రతిష్ఠ చేసినప్పుడు మమ్మల్ని ప్రవచన మండపం పిలిచి ఒకటే చెప్పారు, ఈ యొక్క ఆలయంలో స్వామివారు వేయించేశారు, నేను చేసిన ప్రతిష్టలు ఇక్కడ వెల్లూరులోని స్వామివారు వేయించేసారు, చాలా జాగ్రత్తగా కైంకర్యాలు చేసుకోమని మాకు చెప్పడం జరిగింది. మొన్న పునఃప్రతిష్ఠకు వచ్చినప్పుడు కూడా ఈ యొక్క మరలా స్వామివారు వెళ్తుండగా ఈ యొక్క ఆలయంలో మళ్ళీ స్వామివారు వేయించేశారు, కైంకర్యాలు అన్ని జాగ్రత్తగా చేసుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము ఇక్కడ మొట్టమొదటిగా తిరుపతి వెళ్ళినప్పుడు లక్ష్మీదేవిని సందర్శించుకొని తర్వాత స్వామివారి దగ్గరికి వెళ్ళాలి. అదేవిధంగా లక్ష్మీదేవిని మన స్వామివారికి గురువైన మన రామానుజ స్వామివారి స్టాచ్యూని కూడా ఇక్కడ మనం పెంపొందించుకున్నాం. ఇక్కడ వెలిసింది. దానికి అనుగుణంగానే ఈ రోజు దినదినాభివృద్ధి చెందుతూ ముడుపులు మనకి మొట్టమొదటిగా వచ్చి 10 మంది ఇక్కడ మా అనుకున్న పని జరిగిందంటే ముడుపులు కట్టడం జరిగింది. ఈ రోజు 162 మంది సభ్యులు వచ్చి ప్రతి శనివారం 8 సార్లు, 8 వారాలు 8 ప్రదర్శన చేసి ఈ యొక్క ఆలయానికి తండోపతండాలుగా వాళ్ళ యొక్క వెలికిడి అందరికీ బయటికి వెళ్ళి అద్భుతంగా జరుగుతుంది. ముందు ముందు కూడా ఈ యొక్క కార్యక్రమం మన గాలిగోపురము తర్వాత షెడ్ కూడా మనం చేసుకుంటే దీన్ని కంప్లీట్ గా మనకి అనుకున్న విధంగా మేము సంకల్పించిన కార్యక్రమాన్ని సంపూర్ణ అవుతాయని మేము భావిస్తూ జై శ్రీమన్నారాయణ.
మరి ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ స్థాపించడానికి కూడా అప్పుడున్న పెద్దలందరూ కూడా ఈ ఏరియాలో ఎక్కడ కూడా మన వెంకటేశ్వర స్వామి లేదు కనుక దాన్నే పెట్టాలని చెప్పేసి మేము నిర్ణయించి ఆ వాళ్ళ పెద్దల అనుమతితోటే దీన్ని వేళ ఇక్కడ స్థాపించడం జరిగింది. ఏ రోజైతే మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్ స్థాపించామో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దినదినాభివృద్ధి చెందుతూ ఈ రోజు తిరుమల తిరుపతిలో ఏ విధంగా అయితే అక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు, అదే కార్యక్రమాలని ఇక్కడ మరి ఈ కమిటీ వారు అశోక్ రాజు కానీ, సుబ్బరాజు గారు కానీ, భాస్కర్ రాజు వీళ్ళందరూ కూడా దీన్ని ఈ విధంగా తీసుకొచ్చారు. ఇంకా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు కూడా ప్రయత్నం చేస్తాం. అలాగే ఇక్కడ షెడ్డు గాలిగోపురం కూడా చెప్పారు, అది కూడా తొందరలోనే కంప్లీట్ అవుతుంది. దీన్ని మరి ముడుపులు కూడా ఇక్కడ ఇదివరకు ఎప్పుడూ లేని విధంగా ముడుపులు కూడా ఇక్కడ పెట్టడం, మరి 8 వారాలు
వెంకటేశ్వర స్వామి ఉన్నారు. ముడుపులు వెంకటేశ్వర స్వామి.
ఆ ముడుపులు వెంకటేశ్వర స్వామి, అలాగే 8 వారాలు కంటిన్యూగా చేసిన భక్తులు మరి 100 మంది దాటారు అంటున్నారు. అంచేత దీన్ని ముందు ముందుకు ఇంకా తీసుకొని వెళ్ళి అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి అంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకుని తరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే వెంకటేశ్వర స్వామి మంచి అన్నలంకరణతో ఉన్నారు. ఆ స్వామిని దర్శించుకొని అనుకున్న పనులన్నీ జరుగుతున్నాయి. అలాగే ముడుపుల కార్యక్రమం కూడా పెట్టాము. ఈ కోరికలు నెరవేర్చి ఆ ముడుపులు కూడా కట్టుకొని 7 వారాలు తిరిగి 8వ వారం వడ్డీగా తిరిగి అవి కూడా శుభ్రంగా కోరికలన్నీ తీర్చే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పొందుతారని. జై శ్రీమన్నారాయణ.
లక్ష్మీపురం కాలనీ పూర్వంపాలెంలో వేంచేసి ఉన్న దివ్యమైనటువంటి ఆస్థానం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. ఈ ఆలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని విశేషంగా స్వామివారికి అమ్మవార్లకు నవనీతంతో అలంకారం చేయడం జరిగింది. ఈ నవనీత అలంకారం జనులందరూ కూడా విశేషంగా దర్శించి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులవుతూ ఉన్నారు. అలానే మన ఆలయంలో ఎన్నో విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుపుకుంటూ ఉన్నాం. అందులో ముఖ్యంగా ప్రతి గురువారము కూడా ముడుపులు కట్టేటటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. గురువారం రోజు ముడుపు కట్టి 8 శనివారాలు స్వామికి ప్రదక్షిణ చేసిన వారందరి మనస్సులోని కోరికలు తీరుస్తున్నటువంటి ముడుపుల వెంకటేశ్వర స్వామిగా మన స్వామి ఎంతో ప్రసిద్ధి చెందారు. ఇప్పటి వరకు ఎంతో మంది స్వామి దగ్గర ముడుపు కట్టుకొని వారి మనస్సులోని వాంఛలన్నీ కూడా సఫలీకృతం చేసుకుంటూ ఉన్నారు. అటువంటి దివ్యమైనటువంటి దేవస్థానాన్ని భక్తులందరూ దర్శించి తరించవలసిందిగా మనవి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
బాగా జరిగిందండి దర్శనం, చాలా బాగా జరిగిందండి. ఆటంకాలు ఏమీ లేవు, చాలా పద్ధతిగా చాలా బాగుంది. నేను వస్తూ ఉంటామండి, కానీ ఎవరికి ఎలా దర్శనాలు ఇవ్వాలో అదే విధంగా లైన్ లో పంపిస్తున్నారు. లోకలేనండి, బాగా చేశారు, బాగా బాగుంది.